నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ?
అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీగా గోంగూర మటన్ చేసి చూపిస్తున్నానండి. నేను ఒక హాఫ్ కేజీ మటన్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నా. ముందు స్టవ్ మీద కుండ పెట్టేసుకున్నా. కుండలోనే చేస్తున్నా నేను. ఒక మూడు గరిటెలు మంచి నూనె వేసుకున్నా. మటన్ కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నా, అవి వేసేసా. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగాలి. ఒక ఐదు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి నేను. రెండు ఉల్లిపాయలు కట్ చేసుకున్నా అర కేజీ మటన్కి. ఒక మూడు గోంగూర కట్టలు ఒలిచి పెట్టేసుకున్నా అనమాట కడిగేసి. పచ్చిమిర్చి ఒక ఐదు కట్ చేసుకున్నా కదా, సగం ఇప్పుడు వేసి సగం గోంగూర ఉడికేటప్పుడు వేస్తానండి. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయలు బాగా వేగాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. కరివేపాకు కూడా కొంచెం వేగాలి. ఈ గోంగూర మటన్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొత్తగా వండుకునే వంటేం కాదు, అప్పట్లో వాళ్ళు కూడా చేసుకునే వాళ్ళు ఈ కాంబినేషన్. ఇప్పుడు ఒక స్పూన్ ఉన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఫ్రెష్గా దంచుకోండి అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా బాగుంటుంది ఫ్రెష్గా నూరేసుకుంటే. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుంటున్నా, కూరకు సరిపడా ఒక స్పూన్ వేసుకుంటున్నా నేను. ఈ పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు కలపండి. అర కేజీ మటన్ తీసుకున్నానని చెప్పా కదా, శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నా, అది వేసేసుకున్నా. మటన్ చాలా లేతగా ఉందండి, తొందరగానే ఉడికిపోతుంది. ఇదంతా బాగా మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా మనం, అదంతా ఈ మటన్కి పట్టాలి. బాగా కలపండి. కలిపేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేస్తా. ఆ మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. స్టవ్ కొంచెం హైలో పెట్టుకోండి, వాటర్ బయటకు వచ్చే వరకు మటన్ నుంచి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కలిపేద్దామండి. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసారా, చక్కగా ఇప్పుడిప్పుడే నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి మటన్లో నీళ్ళు. ఇంకా నేను దీంట్లో ఏమీ వేసుకోలేదండి. ఒకసారి అంతా బాగా కలిపేసేయండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నా, ఒక పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నా. పచ్చిమిర్చి కారం కూడా ఉంది కదా, అందుకే ఒక స్పూన్ వేసుకున్నా. మీరు మీ టేస్ట్ని తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నా. ఉప్పు ఒక స్పూన్ వేసా. ఈ ఉప్పు కారం చక్కగా కలిసేటట్టు ఒకసారి కూర అంతా బాగా కలిపేద్దాం. ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టాలి. బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఒక్క టమాటా తీసుకున్నానండి నేను, పెద్దదన్నమాట. కొంచెం పండు టమాటా తీసుకోండి. సన్న ముక్కలు కట్ చేసి వేసేసుకున్నా. టమాటా కొంచెం మగ్గాలి.
గోంగూరలో టమాటా ఏంటా అనుకుంటాం మేము. టమాటా వేస్తే గోంగూర టేస్ట్ ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి, చాలా టేస్ట్ ఉంటుంది టమాటా వేసిన గోంగూర. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు అయిపోయింది. చూసారా నీళ్ళు ఎలా బయటకు వచ్చినాయో. మనం అందులో కూరలో ఉప్పు వేసాం కదా, వాటర్ చక్కగా బయటకు వచ్చింది ఉడకడానికి. ఇప్పుడు నేను దీంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటా అండి. మనకి ముక్కలు ఉడకాలి కదా, మటన్ బాగా మెత్తగా ఉడకాలి. అందుకే ఒక గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేస్తా. బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిస్తా. బాగా మూత పెట్టేసుకుందామండి కూరకి. ఈ కూర బాగా ఉడకాలి. చూసారా చక్కగా ఉడుకుతుంది కదా. ఒకసారి అంతా కలిపేసేయండి అడుగంటకుండా. ఇప్పుడు కడిగి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, నేను మూడు కట్టలు తీసుకున్నాను చెప్పా కదండి. అర కేజీ చిక్ మటన్కి సారీ అర కేజీ మటన్కి మూడు కట్టలు గోంగూర తీసుకున్నా, లేతగా ఉంది. ఆ మూడు కట్టలు కూడా వేసేసుకుంటున్నా. వేసేసి మంచిగా కలిపేసేయండి. గోంగూర మొత్తం ఆ మటన్తో ఉడకాలన్నమాట. ఈ గోంగూరలో కూడా కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది కూడా బయటకు వచ్చి మటన్ ఉడుకుతుంటే ఆ గోంగూర ఫ్లేవర్ ముక్కలకి పట్టి చాలా బాగుంటుంది. ఒకసారి అంతా బాగా కలిపేసేయండి. గోంగూర అంతా కలిసిపోవాలి. కలిపేసి పచ్చిమిర్చి పక్కన పెట్టుకున్నాం కదా మనం, సగం వేసుకున్నాం సగం పక్కన పెట్టాం. ఆ పచ్చిమిర్చి ఇప్పుడు వేసేస్తున్నా. కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నా. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది గోంగూరకి. పచ్చిమిర్చి కొత్తిమీరతో ఇలా గోంగూర ఉడికేటప్పుడు చాలా టేస్ట్ వస్తుంది అనమాట కర్రీకి. ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టి గోంగూర బాగా ఉడకనివ్వాలి. చూసారా చక్కగా ఉడికిపోయింది, గోంగూర మగ్గిపోయిందండి. మనకి కర్రీ రెడీ అయిపోవడానికి వచ్చింది. మనం కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి కర్రీలో, మటన్ కర్రీలో గోంగూర వేసాం కదా. మన కర్రీ రెడీ అయిపోయిందండి. కొంచెం మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటున్నాం, మరీ ఎక్కువ ఏమి వేయొద్దు, కొంచెం వేయండి ఆ ఫ్లేవర్ కోసం. కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటా. కుండ కదండి ఇది, మనకు ఒక ఐదు నిమిషాల వరకు ఉడుకుతూనే ఉంటుంది. నేను మీకు బౌల్లోకి తీసుకున్నాక మళ్ళీ చూపిస్తా. Tasty tasty mutton curry ready అయిపోయింది. చూసారా చాలా టేస్ట్ ఉంటుందండి గోంగూర మటన్ అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ గోంగూర మటన్ కర్రీ ఎలా వచ్చిందో ఒకసారి మీరు చేసుకొని నాకు కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.